Welcome to A9TV. సరికొత్త మోడళ్లు, ఆకర్షణీయమైన ఉత్పత్తులతో ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో నూతన ఫర్నిచర్ ప్రారంభమైంది. వుడ్ టౌన్ ఫర్నిచర్ మాల్ పేరుతో ఒంగోలు నగరానికి చెందిన రామకృష్ణ, కృష్ణప్రసాద్ల ఆధ్వర్యంలో అట్టహాసంగా ప్రారంభమైంది. జిల్లాలో ఎక్కడా దొరకని మోడళ్లతో ఈ షోరూం ప్రారంభించడం జరిగిందని వారు తెలిపారు. జిల్లా ప్రజలు తాము అందిస్తున్న ఈ ఫర్నిచర్ ఉత్పత్తులను కొనుగోలు చేయాలని కోరారు. పైగా 25% డిస్కౌంట్తో ఒక వారం రోజుల పాటు తమ మాల్లో సామాగ్రిని పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరానికి చెందిన పలువురు ప్రముఖులు పాల్గొని నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు.
నేను స్టేటస్
వాసన పొద్దున్నే దేవుడి.
సరే సరే.
కంపెనీ ఫర్నిచర్ కూడా ఉంటుంది. దాంట్లో మీకు modular furniture, complete bedroom sets కూడా అవైలబుల్ ఉంటాయి. సో మీకు అందుబాటు ధరల్లో మంచి క్వాలిటీ ఫర్నిచర్ కావాలంటే వుడ్ టౌన్ ఫర్నిచర్ స్టోర్కి రండి.
అట్లనే హోటల్ రిలేటెడ్ ఫర్నిచర్ కూడా మనం కస్టమైజ్ చేయగలుగుతాము. ఆఫీస్ ఫర్నిచర్ కూడా మనం కస్టమైజ్ చేయగలుగుతాము. మనకి క్రిస్టల్ ఫర్నిటెక్ కంపెనీ కూడా గత 15 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నది. వాళ్ళకున్న ఏకైక మ్యానుఫ్యాక్చరింగ్, ఇండియాలోనే అంత పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఎవరికి లేదండి. ఆల్రెడీ ఆ కంపెనీ ఇటీవల కాలంలోనే 35 ఫ్రాంచైజీస్ ఇండియాలో కొత్తగా ఇవ్వగలిగారండి. మేము చాలా గర్వపడుతున్నాము. గత ప్రకాశం జిల్లాకి క్రిస్టల్ ఫర్నిచర్ మాకు ఇచ్చిన దానికి. ఇన్ఫ్యాక్ట్ ఇది పెద్ద పెద్ద కంపెనీస్ లైక్ రాయల్ ఓక్ కంపెనీ కానీ, డామ్రో ఫర్నిచర్ కానీ చాలా ధీటైన కాంపిటీషన్లో అతి సరసమైన ధరలతో మార్కెట్లో రిలీజ్ చేయబడినదండి. ప్రతి ఒక్క ఐటమ్ ఆఫ్ క్రిస్టల్ ఫర్నిచర్ 3 సంవత్సరాల వ్యారంటీతో వస్తుంది. అండ్ కంపెనీ వాళ్ళు ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా చాలా సపోర్టివ్గా, చాలా రెస్పాన్సివ్గా సపోర్ట్ చేస్తున్నారండి. మీరందరూ దయచేసి ఈ సదుపాయాన్ని ఉపయోగించగలరని చెప్పి కోరుకుంటున్నామండి. సార్, ఈరోజు ప్రతి ఒక్క ఐటమ్ మీద 25% మనం ప్లాన్ చేసాం sir, up to one week sir.
నేను చెప్తాను. మనకి మే 2nd, 3rd దాకా ఈ ఆఫర్ ఉంటుందండి. సో ఎనీ ఐటమ్ స్టోర్లో ఉన్న ఎంఆర్పి మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ వచ్చేస్తారు. సో ఖచ్చితంగా ఈ ఆఫర్ అందరూ వాడుకోవాలనుకుంటున్నాము. Thank you.
తయారు చేయాలనుకుంటే అది మీరు
సార్, మనం తయారు చేయాలనుకున్నా కూడా మనకి కంట్రీ వుడ్ అని చెప్పేసి మనది ప్రీమియం స్టోర్ పక్కనే ఉంటుంది సార్. అక్కడ any type of customized furniture sir, including genuine leather. మనం 30 రకాల చర్మాలతోటి డీల్ చేస్తాం సార్. ఈ ప్రకాశం జిల్లాలోని ఈ కోస్టల్ బెల్ట్లోనే ఇంత కస్టమైజేషన్ లెదర్ చేసేవాళ్ళు ఎవరు లేరు సార్. అండ్ మనం ఆల్రెడీ పెద్ద పెద్ద కంపెనీస్కి B2Bలో చేస్తున్నాము. ఇప్పుడు B2Cలో, I mean డైరెక్ట్గా కస్టమర్కే కంపెనీకి ఇచ్చే ధరలో కస్టమర్కే ఇవ్వడానికి మనం ప్లాన్ చేస్తున్నాం.
ఇంకేం చెప్పాలి?
ఇంకా ఆల్మోస్ట్ అంతా కవర్ అయిపోయింది సార్.
సో
ఒక్కసారి వాయిస్ ఇస్తారండి.
ఒకసారి అన్న
నమస్కారము, అందరికీ నమస్కారము. నా పేరు అనిల్ కుమార్.
కిందకి పెట్టండి.
అందరికీ నమస్కారము. నా పేరు అనిల్ కుమార్. మా పార్ట్నర్ మిస్టర్.
హాయ్ అండి, ఆకాష్ నా పేరు.
మనం ఒంగోలులో I mean first office టైంలో వుడ్ టౌన్ ఫర్నిచర్ స్టోర్ అని చెప్పి మనం స్టార్ట్ చేసాము. ఇవాళే ఓపెనింగ్ చేస్తున్నాము. ఇందులో మెయిన్ ఏంటంటే మన కస్టమర్స్ ఇటు విజయవాడ, హైదరాబాద్, బాంబే ఆ ప్రాంతాలకు వెళ్లకుండా మన ఒంగోలులోనే కూర్చొని అంత రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ సెలెక్ట్ చేసుకునే పరంగా మనము ఇది స్టోర్ని డిజైన్ చేసాము. ఇక్కడ మనకి ఇండోనేషియన్ టేక్ ఫర్నిచర్ దొరుకుతుంది. అలానే ash wood, birch wood, sheesham wood, రకరకాల ఫర్నిచర్స్ అన్నీ మన దగ్గర ఇక్కడ దొరుకుతాయి. ఓపెనింగ్ సందర్భంగా మనము ప్రతి ఒక్క ఐటమ్ మీద 25% ఫ్లాట్ డిస్కౌంట్, అయితే అది కొద్ది కాలం వరకే, కొన్ని రోజుల వరకే అది ప్లాన్ చేసాము.
మా కస్టమర్ దేవుళ్ళకి, మా ఎగ్జిస్టింగ్ దేవుళ్ళకి అందరికీ మరొకసారి చాలా కృతజ్ఞతతో, మీ వల్ల మేము ఇంత దూరం రాగలిగాము. ఇంకా మీ సహకారంతో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. Thank you. Wood town furniture store వచ్చేసరికి మన South Bypass Road, opposite of Reliance Smart ఇవి ఎదురుగా ఉంటుంది. మా కంట్రీ వుడ్ ఫర్నిచర్ స్టోర్ కూడా మా పక్కనే ఉంటుంది. సో అంతా సౌత్ బైపాస్ రోడ్లోనే ఉన్నది. తామందరూ విచ్చేయి ప్రార్థన.
Audio Jungle. Audio Jungle.